ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా వర్స్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సాయిబాబా గారి ఆశీస్సులతో ఎంతో ఆనందంగా సుఖంగా ఉన్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశం ఏంటి అంటే గనుక, బిడ్డ, ఇక్కడ రెండు ఏనుగులు ఉన్నాయి. అందులో ఏదో ఒక దాన్ని ఎంచుకో. అందులో నా సందేశాన్ని ఉంచాను. నీ జీవితం మారబోతోంది. అది ఎటువంటి మార్పు తెలుసుకోవడానికి ఇందులో ఏదో ఒక ఏనుగును ఎంచుకో అని సాయిబాబా గారు మనతో చెప్తున్నారు. సాయిబాబా గారు ఇలా ఎందుకు చెప్తున్నారు? ఆ మొదటి ఏనుగులో ఏం సందేశం ఉంది? రెండవ ఏనుగులో ఏం సందేశం ఉంది? వాటి వల్ల మన జీవితం ఎలా మారబోతోంది? ఇలా విషయాలన్నీ తెలుసుకోవాలంటే మనం ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళాలి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ వీడియోని కొత్తగా విజిట్ చేశారో వారు మన సాయిబాబా వర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్. ఇక్కడ రెండు ఏనుగులు ఉన్నాయి. ఆ రెండు ఏనుగుల్ని ఎలా ఎంచుకోవాలి అనే దాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. తల్లి, ఒక్క క్షణం కళ్ళను మూసుకో తల్లి. నీ ఎదుట రెండు ఏనుగులు నిలబడ్డాయి. రంగు ఒకటే, రూపం ఒకటే, కానీ ఇక్కడ రెండు ఏనుగులున్నాయి. మొదటిది నంబర్ 1 ఏనుగు, ఇంకొకటి నంబర్ 2 ఏనుగు. రెండిటిలో ఏదో ఒక దాన్ని తాకాలి తల్లి. తాకిన వెంటనే నీ జీవితంలో మార్పు అనేది మొదలవుతుంది. కానీ తల్లి, బహిరంగంగా కనిపించే ఆకారం కాదు, నిజమైన మార్గం మనసుతో చూడాలి, ఆత్మతో పిలవాలి. నీవు తాకబోయే ఏనుగులో ఒక దాంట్లో నేను నేరుగా నీకు సందేశం ఇస్తాను అని సాయిబాబా గారు చెప్తున్నారు. తల్లి, నీవు ఈ రెండు ఏనుగుల్లో ఏదో ఒక దాన్ని తాకే ముందు ఒక్కసారి నిన్ను నువ్వు అడుగు, నేను ఏమి కోరుకుంటున్నాను అని. తప్పు ఉండదు, ఎందుకంటే నన్ను చూస్తూ ఎంచుకున్నదే నువ్వు. ఓంకారంగా మారిపోయే ఓర్పే నాకిష్టం అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఇప్పుడు చెప్పు తల్లి, నువ్వు ఎంచుకునేది నంబర్ 1 ఏనుగా, నంబర్ 2 ఏనుగా? ఒక్కసారి ఊపిరి తీసుకుంటూ మెల్లగా ఒకసారి చేతిని ముందుకు తీసుకొని రా తల్లి. అదే తాకడం నీ మనసు దారి చూపుతుంది. ఆ తర్వాత నువ్వు ఒక్క నిమిషం ఆగాలి తల్లి.
ముందుగా సాయిబాబా గారు మొదటి ఏనుగును ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఈ సందేశాన్ని అందిస్తున్నారు. అదేంటో ఇప్పుడు మనం విందాం. ఆహా, నీవు నంబర్ 1ని ఎంచుకున్నావా తల్లి? అది విశ్వాసాన్ని సూచిస్తుంది. అంతర్లీనంగా నన్ను సంపూర్ణంగా అంగీకరించడం. ఎవరైతే నా పాదాల్ని పూర్తిగా పట్టుకుంటారో వారికి నేను గగనానికైనా దారి చూపుతాను. ఒకవేళ నీకో చిన్న కథ చెప్తాను విను తల్లి. ఒకసారి ఓ యువకుడు నా ఫోటోని జోబులో పెట్టుకొని ఎడారి దాటుతూ బతికాడు. అందరూ చెప్పారు నీ ప్రాణం పోతుంది అని. కానీ వాడు రోజు నన్ను చూసి ఒకే మాట చెప్పేవాడు, బాబా ఉన్నాడుగా అని. ఆయన బతికిపోయాడు తల్లి. ఎందుకంటే ఆయన్ని నమ్మినది కళ్ళు కాదు, హృదయం. అదే నీవు తాకిన ఏనుగు సందేశం. నన్ను నమ్మిన వాళ్ళకి నేను ఎప్పుడూ వెన్నుండే నడిపిస్తాను. నంబర్ 1 ఏనుగు ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఒక మిరాకిల్ స్టోరీ చెప్తున్నారు. అదేంటో మనం ఇప్పుడు విందాం. ఓ యువతి పేరు లలిత. ఇంట్లో దారిద్ర్యం, చదువు ఆగిపోయింది. ఊరి వాళ్ళు తిట్టారు. ఒక్కసారి నా మందిరం దగ్గరికి వచ్చింది తల్లి. నా ఎదుట నిలబడిపోయి కన్నీళ్ళతో నన్ను చూసింది. బాబా, నాకు సాయం చేయండి, ఒక ఆడదానిగా నేను నిలబడాలి అని అడిగింది. ఆమె చేతికి నేను మల్లెపూలు పడేశాను. అదే రోజు ఒక స్కాలర్షిప్ ఫోన్ వచ్చింది తల్లి. ఇక వెనక్కి తిరిగి చూడలేదు ఆ అమ్మాయి. ఇప్పుడు ఆ అమ్మాయి ఒక ఐఏఎస్ అధికారిని, పల్లెల్లో వెలుగు వెలిగిస్తుంది. కావాలంటే నువ్వు నమ్మకాన్ని ఎంచుకో తల్లి, నన్ను పట్టుకొని నిలబడు, నేనెప్పుడూ నీ వెంటే ఉంటాను. సాయిబాబా గారు ఈ మొదటి ఏనుగును ఎంచుకున్న వారి కోసం ఈ మిరాకిల్ స్టోరీని చెప్తున్నారు. ఇక సాయిబాబా గారు వీరి కోసం ఒక ముఖ్యమైన సందేశాన్ని అందిస్తున్నారు. అదేమిటో ఇప్పుడు మనం విందాం. బిడ్డ, విశ్వాసం అనేది కళ్ళతో కనిపించదు, గుండెల్లో పుట్టాలి. నన్ను పట్టుకునే చేతుల కంటే నన్ను నమ్మే గుండె విలువైపోతోంది. నన్ను నమ్ము తల్లి, నీ భవితను నేను బంగారంగా తీర్చిదిద్దుతాను అని సాయిబాబా గారు ఈ మొదటి ఏనుగు ఎంచుకున్న వారి కోసం ఈ సందేశాన్ని అందిస్తున్నారు. రెండవ ఏనుగును ఎంచుకున్న వారి కోసం సాయిబాబా గారు ఏమని సందేశం ఇస్తున్నారో మనం తెలుసుకుందాం. తల్లి, నీవు రెండవ ఏనుగును తాకావా తల్లి? నువ్వు తాకిన ఏనుగు ఓర్పును సూచిస్తుంది. నన్ను ఆలస్యమైన విడిచిపెట్టిన త్యాగాన్ని నిన్ను చూసి నాకు గుర్తొస్తోంది ఓ అమ్మాయి కథ.
తన భర్త 7 ఏళ్లుగా మంచానికి పరిమితమయ్యాడు. వైద్యులు ఆశ లేకపోయారు. కానీ ఆమె 7 ఏళ్ళు నన్ను కలవడానికి వస్తూ ఒక్క మాటైనా నన్ను తిట్టలేదు. ఆమె ఒక్కసారి కూడా నన్ను విడిచిపెట్టలేదు. 7వ ఏడాది ఆమె భర్త నడిచాడు తల్లి. అందుకే నిన్ను చూసి నేను గుర్తు చేసుకున్నాను. ఓర్పే దేవుడిని కట్టిపడేస్తుంది. అది నీ ఎంపికైన సందేశం. నా ప్రేమ ఆలస్యమైనా ఎప్పుడూ ఖాళీగా ఉండదు తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. ఇప్పుడు సాయిబాబా గారు ఈ రెండవ ఏనుగును ఎంచుకున్న వారి కోసం ఒక మిరాకిల్ స్టోరీని చెప్తున్నారు. అదేంటో ఇప్పుడు మనం విందాం. ఒక గృహిణి, ఆమె పేరు సుజాత. భర్తకి చిన్న వ్యాపారం. ఆ వ్యాపారం 3 సార్లు కూలిపోయింది. అప్పులు పెరిగాయి. ఇంట్లో చీటీలు, మానసిక ఒత్తిడులు, కొడుకు చదువు ఆగిపోయింది. అలాగని సుజాత ఒక్కసారి కూడా ఎందుకు ఇలా జరుగుతుంది బాబా అని అడగలేదు. ప్రతిరోజు దీపం పెట్టి నా ఫోటో ముందు మంత్రం చదువుతూ, నీవున్నావుగా బాబా, ఇది ఓ పరీక్ష అని భావిస్తాను అని అనేది. ఒకరోజు ఆమె ఇంటి ముందు ఓ బాబా ఫోటోతో ఎవరో భిక్షగాళ్ళు వచ్చారు. ఆమె వాళ్లకు అన్నం పెట్టింది. ఆ రాత్రే ఊహించని విధంగా ఓ స్నేహితుడు వారి వ్యాపారాన్ని నూతన పెట్టుబడిగా పెట్టాడు. ఆ రోజు నుంచి వారి జీవితం తిరిగిపోయింది తల్లి. ఇప్పుడు ఆమె కుమారుడు ఫారెన్లో ఉద్యోగం చేస్తున్నాడు అని సాయిబాబా గారు ఈ రెండవ ఏనుగును ఎంచుకున్న వారి కోసం ఈ మిరాకిల్ స్టోరీని అయితే చెప్తున్నారు. అలాగే సాయిబాబా గారు వీరి కోసం ముఖ్య సందేశాన్ని అందిస్తున్నారు. అదేమిటో ఇప్పుడు మనం విందాం. తల్లి, ఓర్పు అనేది శక్తి తల్లి. నీవు ఓర్పుతో ఎదురు చూసావంటే నేను తప్పకుండా నీకు కనిపిస్తాను అని చెప్తున్నారు. నా సమయం రావాలి తల్లి. నీకు కావాల్సింది కాకపోయినా నీకు అవసరమైన దాన్ని నేను ఇచ్చే వరకు ఓర్పుతో ఉండగలిగితే నీ జీవితంలో అద్భుతం తప్పదు తల్లి. కానీ నాకు ఆశ్చర్యం కాదు, ఎందుకంటే ఓర్పు ఉన్న ప్రేమ ఎప్పటికీ ఓడదు. నా దగ్గర ఆలస్యం ఉండొచ్చు తల్లి, కానీ నిరాశ ఉండదు. నేను కోరుకునే వారిని కాదు, నా భక్తుడి కన్నీటి ప్రతి చుక్కకి నేను బదులిస్తాను. ఇంకాస్త ఓర్పు ఉంచు, నేను వస్తున్నాను తల్లి అని సాయిబాబా గారు చెప్తున్నారు. తల్లి, ఇప్పుడు నీవు ఏది తాకినా అది నన్నే తాకినట్లే. నీవు నన్ను వదలకపోతే నేను నిన్ను ఎన్నటికీ వదలను. ఈ రోజుని మర్చిపోకు తల్లి. ఈ రోజే నీకు మార్పు మొదలైన రోజు అని సాయిబాబా గారు చెప్తున్నారు. విన్నారుగా ఈరోజు సాయిబాబా గారు మనకిస్తున్న సందేశాన్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల మరింత మంది సాయి భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్కి అలాగే మీ బంధువులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైతే మన సాయిబాబా వర్స్ ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.